యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈ యొక్క వీడియోలో మీకు నేను నల్లధనం గురించి కొంతమంది చాలామంది మాట్లాడతారు. ఏంటంటే నరేంద్ర మోడీ నల్లధనం నల్లధనం అంటాడు, మరి ఆ నల్లధనం ఎంత రికవర్ చేసిండు మోడీ అనేది చాలామంది తెలుగు వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏ తెలుగు పేపర్లలో కూడా ఈ యొక్క నల్లధనం గురించి ఎక్కువ వార్తలు రావు. కాబట్టి నేను ఈ వీడియోలో ఒక ఐదు నిమిషాల వీడియోలో నల్లధనం ఎంత రికవర్ చేసిండు మోడీ అనేది కొన్ని సాక్ష్యాలతో మీకు నేను ప్రూవ్ చేస్తాను మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే the economics times English పత్రిక, సో ఆ పత్రికలో జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండున పత్రికలో వచ్చింది క్లియర్ గా. ఈడీ రైడ్స్ అనేది అంటే యూపీఏ అంటే గతంలో యూపీఏ అంటే ఇప్పుడు ఇండియా కూటమి ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ కూటమి, మన్మోహన్ సింగ్ సర్కార్ ఆ యొక్క పది సంవత్సరాలు పాలించిన మన్మోహన్ సింగ్ రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఆయన సర్కారులో ఆయన ఈడీ రైడ్స్ కంటే ఇప్పుడు ఇరవై ఏడు ఇంతలు ఎక్కువ ఈడీ రైడ్స్ ఎన్డీఏ గవర్నమెంట్ లో అయినాయి మిత్రులారా. అంటే మరి ఇంత ఎక్కువ ఎందుకైనా అంటే మోడీ గారు ఈడీకి స్వేచ్ఛనిచ్చారు. ఈడీ విషయాలలో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కాదని కూడా చాలా సందర్భాలలో నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు. వారికి స్వేచ్ఛనియడం దానివల్ల చాలా నల్లధనం అనేది బయటకు వచ్చింది. మరి ఎంత నల్లధనం బయటకు వచ్చింది అనేది next the Times of India అనే ఇంగ్లీష్ పత్రికలో ఏప్రిల్ ఒకటి రెండు వేల పద్నాలుగున వచ్చిన కథనం ప్రకారం ఈడీ అనేది మన్మోహన్ సింగ్ సర్కార్లో ముప్పై ఐదు లక్షల రూపాయల నల్లధనాన్ని వెలికితీస్తే ఈ యొక్క నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ పది సంవత్సరాలలో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల నల్లధనాన్ని బయటికి తీసింది ఈడీ అని చెప్పేసి ఇది అఫీషియల్గా అధికారికంగా ప్రకటన చేసిన అంశం మిత్రులారా. అంటే మీరు కూడా చూడొచ్చు the times of India నేను చెప్పిన ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆ పేపర్లో టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో మీరు చూడొచ్చు మిత్రులారా. పదిహేడు వేల మందికి అర్హులైన పేదోళ్ళకు కూడా దాదాపు ఇప్పటికే పదిహేడు వేల కోట్ల రూపాయలు అర్హులైన వాళ్ళకు డైరెక్ట్ అమౌంట్ డిస్ట్రిబ్యూట్ చేసినట్టు కూడా నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. ఇక ఇదే టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రికలో క్లియర్గా అదే రోజు వచ్చిన వార్తలో క్లియర్గా నరేంద్ర మోడీ గారు చెప్పారు, మూడు వందల కోట్ల రూపాయల నోట్ల కట్టలు పైపులలో వాషింగ్ మిషన్లలో ఒక కాంగ్రెస్ ఎంపీ పెట్టిండు. అలాగే పశ్చిమ బెంగాల్లో కూడా తృణమూల్ కాంగ్రెస్ కు సంబంధించిన మంత్రులు చాలా మంది కూడా ఈ యొక్క వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని కోట్ల రూపాయల నల్లధనాన్ని రాబట్టినట్టు కూడా నరేంద్ర మోడీ గారు క్లియర్ గా చెప్పిండ్రు మిత్రులారా. డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై రెండు ఎన్డీటీవీ కథనం కూడా మీరు చూడొచ్చు, అది మీకు ఆన్లైన్లో దొరుకుతుంది మిత్రులారా. సో దాంట్లో కూడా క్లియర్గా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ క్లియర్గా చెప్పిండ్రు, ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల నల్లధనాన్ని ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు కేంద్ర ప్రభుత్వం వెలికి తీసిందని, అంటే వివిధ ప్లాట్ఫామ్లకి వెళ్ళి ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు. అలాగే నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల నల్లధనాన్ని అంటే అక్రమాస్తులను అటాచ్ చేసినట్టుగా కూడా అధికారిక ప్రకటన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అధికారిక ప్రకటన చేశారు. అది కూడా మీరు ఈ యొక్క ఎన్డీటీవీ కథనంలో చూడొచ్చు. ఇవి ఏవి కూడా మన తెలుగు పేపర్లు కానీ తెలుగు మీడియా కానీ ఎక్కడ కూడా రాలేదు. ఎందుకంటే వీటికి ఇక్కడ ప్రతి మీడియా కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఇక్కడ పనిచేస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం మిత్రులారా. గతంలో ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ చెప్పేది ఏంటంటే పదిహేను పైసలు మాత్రమే ప్రజల దగ్గరికి పోతా ఉన్నాయి, ఎనభై ఐదు పైసలు వేస్ట్ అవుతారని. ఈ రోజు ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు నేరుగా పోయినాయని కూడా ఈ యొక్క కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా సాక్ష్యాలు, ఇవన్నీ ఇవన్నీ కూడా ప్రజలకు కనబడదు. ఎవరు చూసినా నరేంద్ర మోడీ మతతత్వ పార్టీ, నరేంద్ర మోడీ హిందూ మతం గురించి మాట్లాడతాడు, దైవం గురించి మాట్లాడతాడు, నరేంద్ర మోడీ చదువుకోలేదు, ఇవే మాట్లాడతారు. నరేంద్ర మోడీ కళ్ళజోడు లక్షల రూపాయలు, ఆ నరేంద్ర మోడీ సూటుకు పైసలు ఎక్కువ రూపాయలు, ఇవే మాట్లాడతారు తప్పితే ఈ యొక్క నల్లధనాన్ని వెలికి తీసిందా వెలికి తీయలేదనే విషయాలు మాట్లాడడం మిత్రులారా. ఇకపోతే మిత్రులారా, పెద్ద నోట్ల రద్దు, రెండు వేల రూపాయల నోట్లను రద్దు చేయడము, ఈ వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేయడం వెనుక అసలు రహస్యం ఏంటంటే గతంలో ఈ యొక్క కాంగ్రెస్ పాలనలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, రెండు వేల రూపాయల నోట్లు ఉంటాయి. ఎన్నికలలో వాళ్ళకు చాలా ఈజీ అయ్యేది ఈ యొక్క రెండు వేల రూపాయల నోట్లను దాయడం. అంటే ఒక కట్ట తీసుకపోతే రెండు లక్షల రూపాయలు అయ్యేది. రెండు లక్షల రూపాయలు కావాలంటే నాలుగు కట్టలు పట్టుకొని పోవాలి, అంటే చాలా కష్టం. అంటే ఎన్నికలలో వీళ్ళకు డబ్బులు వంచడం అనేది సులువు కాదు మిత్రులారా. సో ఎప్పుడైతే పెద్ద నోట్లు రద్దు జరుగుతుందో, పెద్ద నోట్లతోని సామాన్యుడికి వచ్చిన సమస్య ఏం లేదు ఇక్కడ. ఇక్కడ పెద్ద నోట్లతోని ఎవరైతే బ్లాక్ మనీ ఎవరైతే సేవింగ్స్ చేస్తాడో బ్లాక్ మనీ దాదాపు ఈ యొక్క పెద్ద నోట్ల రద్దు అయిన తర్వాత కొన్ని లక్షల కోట్ల రూపాయలు అనేది బ్లాక్ మనీ అనేది అంతమైపోయింది. ఎందుకంటే వాళ్ళు బ్యాంకులలో డిపాజిట్ చేసుకోలే, లెక్క చెప్పాల్సి వస్తుంది. మనం చూసినాం చాలా పత్రికలలో కూడా మనం చూసినాం, చాలా మట్టుకు అంటే బయట ఉన్న డబ్బు మొత్తం కూడా బ్యాంకులకు రాలేదు. అంటే ఇవాళ ప్రతి ఒక్క రూపాయి కూడా బ్యాంకు త్రో అంటే బ్యాంకు ద్వారానే ఖర్చు పెట్టాలి, బ్యాంకు ద్వారానే తీసుకుపోవాలి అనే ఒక ప్రొసీజర్ ను నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. ఇకపోతే ఒకప్పుడు జేబులో డబ్బులు ఉండాలి, ఇలా చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోద్ది, గూగుల్ పే, ఫోన్ పే, ఈ విధంగా అంటే ఎక్కడైనా ఈజీగా మన పని మనం చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు నరేంద్ర మోడీ గారు. జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండులో కూడా హిందుస్థాన్ టైమ్స్ మరొక ఇంగ్లీష్ పత్రిక, సో ఆ పేపర్ కూడా ప్రకటన చేసింది. ఈ యొక్క మన్మోహన్ సింగ్ హయాం అంటే ఈ యొక్క కాంగ్రెస్ హయాంలో నూట పన్నెండు ఈడీ దాడులు జరిగితే మూడు వేలకు పైగా ఈడీ దాడులు ఎన్డీఏ అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో మూడు వేలకు పైగా ఈడీ దాడులు జరిగినాయి మిత్రులారా. మరి ఈ విధంగా ఈడీ దాడులు అనేది పొలిటీషియన్స్ మధ్యలోనే ఈడీ దాడులు జరుగుతూ ఉన్నాయని చాలా మంది అంటూ ఉంటారు. కానీ ఇది వందకు వంద శాతం రాంగ్. ఎందుకంటే మొత్తం ఇప్పటి వరకు ఈడీ దగ్గర ఏడు వేల కేసులు పెండింగ్ లో ఉన్నాయి. అందులో ముఖ్యంగా మూడు శాతం మాత్రమే పొలిటీషియన్స్, పొలిటికల్ లీడర్లకు సంబంధించినవి మూడు శాతం మాత్రమే. అంటే మిగతా తొంభై ఏడు శాతం కూడా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, సెలబ్రిటీస్ వాళ్ళకి సంబంధించిన కేసులు మాత్రమే ఉన్నాయి మిత్రులారా. కేవలం మీడియా సంస్థలు, కొన్ని వార్తాపత్రికలు, అలాగే ఈ యొక్క కాంగ్రెస్ వీళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద విషం చల్లడం కోసం పొలిటికల్ లీడర్ల మీద మాత్రమే ఈడీ దాడులు జరుగుతా ఉన్నాయని సృష్టిస్తా ఉన్నారు. మీకు క్లియర్ గా చెప్తా ఉన్నాం మిత్రులారా, ఏడు వేల కేసులలో మూడు శాతం కూడా పొలిటికల్ లీడర్స్ లేవు. ఏళ్ల మీద లెక్క పెట్టి చెప్పొచ్చు మిత్రులారా. అంటే ఏ విధంగా ఈ యొక్క నరేంద్ర మోడీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద కొంతమంది పని కట్టుకొని కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్ కూటమి కావచ్చు విషం చల్లుతా ఉన్నారు, కొన్ని పత్రికలు, కొన్ని మీడియా సంస్థలు విషం చల్లుతా ఉన్నారు. మీరు ఇప్పుడు క్లియర్ గా సాక్ష్యాలతో సహా, నేను పేపర్లతో సహా, డేట్లతో సహా చెప్పాను మిత్రులారా. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి నాకు మద్దతు తెలపండి. జై హింద్, జై భారత్.